Siddipet జిల్లా గజ్వేల్ are and are colony ఏటిగడ్డ కిష్టాపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుకున్న రెండు వేల నాలుగు ఐదు బ్యాచ్ పదో తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం గజ్వేల్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగింది. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత కలుసుకున్న వీరంతా విద్యార్థి దశలో గడిపిన రోజుల్ని నెమరు వేసుకున్నారు. మల్లన్నసాగర్ నిర్మాణంలో తమ పాఠశాల సహా గ్రామం నీట మునిగిపోయిందని, వేర్వేరు ప్రాంతాల్లో స్థిరపడ్డప్పటికీ ఇలాంటి సందర్భం అందరినీ మళ్లీ ఒకచోటుకు చేర్చిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను శాలువాలతో ఘనంగా సన్మానించారు.
ఏటిగడ్డ కిష్టాపూర్ మల్లన్న సాగర్లో ముంపు గురైన గ్రామం. ఇక్కడ మేము ఇక్కడ ఫామ్ అయిన సందర్భం ఏంటంటే రెండు వేల నాలుగు మరియు ఐదో సంవత్సరంలో టెన్త్ పూర్తి చేసుకున్న విద్యార్థుల బృందం అంతా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇప్పుడు ఈ సమావేశానికి గల కారణం ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అందరి ఎంతమంది బిజీగా ఉన్నా ఈ టైంని యూజ్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క మధుర స్మృతులు ఇక్కడ చెప్పి అందరినీ ఆనంద ఆనంద ఆనందింపజేశారు. ముఖ్యంగా మా ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మాకు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్న మా ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రెండు వేల నాలుగు ఐదో బ్యాచ్ గెట్ టుగెదరు చాలాసార్లు మనకు చూస్తూ ఉంటాము. జనరల్గా ఈ గెట్ టుగెదర్ పార్టీ అనేటువంటిది చేస్తూ ఉంటారు అంతటా. కానీ పాఠశాల అనేటువంటి స్థాయిలో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ లెవెల్లో ఏటిగడ్డ కిష్టాపూర్ పాఠశాల చేసుకునేటువంటి గెట్ టుగెదరు ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే మల్లన్న సాగర్లో అక్కడ కలిసిపోయినటువంటి ఒక జ్ఞాపకాల గుర్తుగా మళ్ళీ ఇక్కడ పిల్లలు two thousand four five batch వాళ్ళు ఈ యొక్క గజ్వేల్లో ఈ ప్రాంతంలో మళ్ళీ మధుర స్మృతులు గుర్తు చేసుకుంటూ పిల్లల యొక్క అనుభవాలను ఇక్కడ ఒకరొకరు పంచుకోవడం జరుగుతూ ఉన్నది. ఇదే స్ఫూర్తిని వారి యొక్క పిల్లలకు కానీ, తర్వాత ముఖ్యంగా మోరల్ వాల్యూస్, ఆ కాలంలో ఎలా ఉండే వాల్యూస్ అనేటువంటిది, విద్య అభివృద్ధి పట్ల, తర్వాత ఈ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి వీళ్ళు వీళ్ళందరూ భావి భారత పౌరులుగా వాళ్ళ యొక్క పిల్లలను తీర్చిదిద్దాలని ఉద్దేశంతో ఇక్కడ గెట్ టుగెదర్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది.